శ్రీ మహావిష్ణువు యొక్క పది అవతారాలోని మొట్టమొదటి అవతారం మత్స్య అవతారం. అసలు మత్స్యావతారం అంటే ఏమిటి? ఈ వీడియోలో మనం మత్స్యావతారం గురించి, దాని పరిణామం, ప్రాముఖ్యత మరియు శాస్త్ర ప్రకారం మనకి అందించిన విలువలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో వీడియోలో కొత్తగా వస్తే లైక్ చేసి చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక మనం వెళ్ళిపోదాం. దేవుళ్ళు భూమి మీద జీవులందరికీ పరమ పరీక్షకుడు పరమశివుడు అయిన శ్రీ మహావిష్ణువు మనకు ఎన్నో అవతారాలు తీసుకొని మనల్ని రక్షించారు. అవతారాల్లో అత్యంత ఆసక్తికరమైన అవతారమే మత్స్యావతారం. ఇది మనకు నీటి ప్రాముఖ్యత, విధి, ధర్మం గురించి గొప్ప ఉపదేశం అందిస్తుంది. కాలం ఎంతో పాతది. మహాసరస్వతి నది, గంగా నది లాంటి పవిత్ర నదులు ప్రవహిస్తున్నప్పుడే యుగాంతంలో మనుషులు మోసపోతున్నారు. అవినీతి, అహంకారం వేసించి పాప మార్గంలో నడిచిపోతున్నారు. అప్పుడు సృష్టి ధర్మం చెడిపోవడంతో భగవాన్ విష్ణువు మనసులో చింత చెందగా మత్స్య రూపంలో అవతరించడానికి నిర్ణయించుకున్నారు. ఒకరోజు వేద మంత్రాలతో భక్తుడు తరుణుడు, పెద్ద మనిషి కాకుండా యువకుడు, ఒక నది ఒడ్డున స్నానం చేస్తూ వేద పఠనం చేస్తున్నాడు. అప్పుడు చిన్న చిన్న చేపలు నీటిలో కనిపిస్తాయి. తరుణుడు వాటికి గౌరవంగా చూసి తన హస్తంలో తీసుకొని ఇంటికి తీసుకెళ్తాడు. ఆ మత్స్యము చిన్నదైనా ఎంతో విస్మయంగా ఉంటుంది. ఆ చేప రోజు రోజు పెరిగి వాళ్ళింటికన్నా పెద్ద ఆకారంలోకి వచ్చేస్తుంది. అప్పుడు తరుణుడు భయంతో భగవానుని ప్రశ్నిస్తాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, నేను పరమేశ్వరుడైన విష్ణువు మత్స్య రూపంలో ఉన్నాను. ఈ సృష్టిని లమయమయ్యే ప్రమాదం నుండి రక్షించాలి. మహాప్రళయ సమయం సమీపిస్తుంది అంటాడు శ్రీ మహావిష్ణువు. అప్పుడు విష్ణువు తరుణుడికి ఒక మాట చెప్తాడు. మీరు ఒక గొప్ప యజ్ఞాన్ని అనుగుణంగా పెద్ద నౌకను తయారు చేయాలి. ఆ నౌకలో వేదాలు, జ్ఞానం, ప్రాణివర్గం అన్ని భద్రపరచాలి. మరియు మహాప్రళయ సమయం వచ్చినప్పుడు మీరు నన్ను నౌకలో ఆహ్వానించాలి. తర్వాత తరుణుడు బలవంతంగా పనిచేసి గొప్ప నౌకను నిర్మించాడు. అనంతరం మహాప్రళయం వచ్చినప్పుడు విశ్వరూపం, ఘోరమైన వరదలు భూలోకానికి ముంచెత్తుతాయి. అన్ని ప్రాణులు, మనుషులు, దేవతలు భయపడగా తరుణుడు తన నౌకలో మత్స్య విష్ణువును ఆహ్వానించాడు. విష్ణువు మత్స్య రూపంలో తన మహాశక్తిని ప్రదర్శించి నౌకను సముద్రం తరంగంలో స్థిరంగా నిలిపి అన్ని జ్ఞాన పుస్తకాలు, వేదశాస్త్రాలు, ప్రాణివర్గం సమేతంగా రక్షించాడు. వరదలు లయమయమయ్యాక మత్స్య విష్ణువు సముద్రంలో నుంచి నీటి వెలుగులోకి ప్రవేశించి తన అసలు రూపాన్ని తీసుకున్నారు. ముగింపు. ఈ మత్స్య అవతారం మనకు ఒక గొప్ప సందేశాన్ని నేర్పిస్తుంది. నది, సముద్రం, నీటి మూలాలు మన సృష్టిలో అనివార్య భాగాలు. అలాగే ధర్మాన్ని కాపాడటం మన బాధ్యత. ప్రతి యుగంలో భగవానుడు మార్గదర్శనం మనకు సత్యాన్ని, జ్ఞానాన్ని, పరిరక్షణను అందిస్తుంది. ధర్మం పరీక్షించుటకు విష్ణువు ఎప్పుడు మనతో ఉన్నాడు అని మనం తెలుసుకోవాలి. ఈ కథను మనం మన జీవితాన్ని మార్గదర్శకంగా తీసుకొని నీటి పరిరక్షణ, ధర్మపాలన, పరస్పర సమయాన్ని ప్రతిరోజు జ్ఞాపకం జ్ఞప్తిలో పెట్టుకోవాలి. ఇది గైస్ మహావతారంలోని మొట్టమొదటి మత్స్య అవతారం కథ. మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకుని పెట్టుకోండి. నెక్స్ట్ బాయ్ బాయ్, జై శ్రీరామ్.